దేశవ్యాప్తంగా ఏడో దశ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఎనిమిది రాష్ట్రాల్లో ఒక యూటీలోని యాభై ఏడు స్థానాలకు పోలింగ్ జరిగింది. మధ్యాహ్నం మూడు గంటల వరకు నలభై తొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. బీహార్ నలభై రెండు పాయింట్ తొమ్మిది ఐదు, చండీగఢ్ యాభై రెండు పాయింట్ ఆరు ఒకటి శాతం, జార్ఖండ్ అరవై పాయింట్ ఒకటి నాలుగు, ఒడిశా నలభై తొమ్మిది పాయింట్ ఏడు ఏడు శాతం, ఇక యూపీ నలభై ఆరు పాయింట్ ఎనిమిది మూడు, పంజాబ్ నలభై ఆరు పాయింట్ మూడు ఎనిమిది శాతం, బెంగాల్ యాభై ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు శాతం, హిమాచల్ ప్రదేశ్లో యాభై ఎనిమిది పాయింట్ నలభై ఒక్క శాతం పోలింగ్ నమోదైంది. ఇక యూపీలో పదమూడు, పంజాబ్లో పన్నెండు, బీహార్లో ఎనిమిది, అట్లాగే అటు బెంగాల్లో తొమ్మిది, హిమాచల్లో నాలుగు, ఒడిశాలో ఆరు, జార్ఖండ్లో మూడు, చండీగఢ్లో ఒక స్థానానికి పోలింగ్ జరుగుతోంది. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు, అదే రోజు ఫలితాల వెల్లడి ఉండబోతోంది. ఇక ఓవరాల్గా ఏడో దశ ఎన్నికల పోలింగ్ కూడా ముగిసినటువంటి నేపథ్యంలో లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. Sunil, good evening.
ముగిసింది. ఈ రోజుతో ఏడో విడత పోలింగ్ కాసేపటి క్రితమే ముగిసింది. మొత్తం కూడా దేశవ్యాప్తంగా ఏడు దశల్లో పోలింగ్ జరిగింది. ఏప్రిల్ పంతొమ్మిదిన మొదటి విడత పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఏప్రిల్ పంతొమ్మిదిన నూట రెండు లోక్సభ స్థానాల్లో పోలింగ్ జరిగింది. ఇక రెండో విడత పోలింగ్ ఏప్రిల్ ఇరవై తేదీన ఎనభై ఎనిమిది
లోక్సభ స్థానాల్లో, మూడో విడత తొంభై రెండు లోక్సభ స్థానాల్లో జరిగింది. ఇక నాలుగో విడత మే ఫోర్టీన్త్ మే థర్టీన్త్ ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో లోక్సభతో పాటు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ లో లోక్సభ, అసెంబ్లీ రెండు చోట్ల కూడా ఎన్నికలు జరిగాయి. అంతేకాకుండా దేశవ్యాప్తంగా తొంభై రెండు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. ఇక ఫిఫ్త్ ఫేజ్ లో
మే ఇరవై తారీఖు ఎన్నికలు జరిగాయి. లోక్సభ సంబంధించి చూస్తే నలభై తొమ్మిది లోక్సభ స్థానాలకు
ఎన్నికలు జరిగాయి. ఇక సిక్స్త్ ఫేజ్ లో మే ట్వంటీ ఫిఫ్త్ యాభై ఎనిమిది లోక్సభ స్థానాలకు జరిగాయి. ఈ రోజు సెవెంత్ ఫేజ్ యాభై ఏడు లోక్సభ స్థానాలతో పాటు కొన్ని అసెంబ్లీ స్థానాలకు కూడా ఈ రోజు పోలింగ్ జరిగింది. ఈ పోలింగ్ సమరం అనేది అయితే ముగిసింది అనే చెప్పాలి. చెదురుమదురు సంఘటనలు మినహా ఇటు ఏపీలో కావచ్చు, కొన్ని చోట్ల వెస్ట్ బెంగాల్లో చెదురుమదురు సంఘటనలు మినహా దేశవ్యాప్తంగా కూడా ఈ ఈసారి సార్వత్రిక ఎన్నికల సమరం ప్రశాంతంగా ముగిసింది అనే చెప్పుకోవాలి. కాకపోతే గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి పెద్ద ఎత్తున ఎన్నికల కమిషన్ అధికారులు కావచ్చు, ప్రత్యేక స్క్వాడ్ పెద్ద ఎత్తున డబ్బు కావచ్చు, నగలు స్వాధీనం చేసుకున్నారు. చాలా చోట్ల ఆ ఘర్షణలు కూడా చోటు చేసుకున్నప్పటికీ ఎన్నికల కమిషన్ మాత్రం వాటిని ఆ చెదురుమదురు సంఘటనలుగానే చెప్తుంది. ఏపీలో కావచ్చు, వెస్ట్ బెంగాల్లో కొన్ని సంఘటనలు జరిగాయి, వాటికి సంబంధించి కేసులు కూడా నమోదైనటువంటి పరిస్థితి. ఇక పోలింగ్ ముగిసింది. ఇక విజేతలు ఎవరో తేలనుంది. జూన్ నాలుగవ తేదీన వీటికి సంబంధించి కౌంటింగ్ జరగబోతా ఉంది. ఆ కౌంటింగ్ లో ఎవరు విజేతలు కాబోతున్నారో తెలిసే అవకాశం ఉంది. మరి కాసేపట్లోనే ఈ ఫలి ఈ ఎన్నికలకు సంబంధించి EXIT POLLS కూడా వివిధ సర్వే సంస్థలు వెల్లడించబోతున్నాయి. ఏ పార్టీ అధికారం చేపట్టబోతుంది, ఢిల్లీ సింహాసనం మీద ఇటు బీజేపీ మళ్ళీ తిరిగి హ్యాట్రిక్ సాధిస్తుందా, లేకపోతే ఇండియా కూటమి ఈసారి ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకుంటుందా అనేది చూడాలి. ఇప్పుడు అందరూ కూడా ఈ ఫలితాల కోసం ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఆ ప్రస్తుతం అయితే ఈ లోక్సభతో పాటు నాలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరిగాయి. ఏపీ, అరుణాచల్ ప్రదేశ్, ఒరిస్సా, సిక్కిం ఈ నాలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీలో కూడా అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరిగినటువంటి పరిస్థితి. ఇక ఇటు అసెంబ్లీతో పాటు లోక్సభ సంబంధించిన ఫలితాలు నాలుగో తేదీన జరగ విడుదల కాబోతున్నాయి. దానికి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా చేశారు. దేశవ్యాప్తంగా పటిష్టమైనటువంటి భద్రత మధ్య ఈ కౌంటింగ్ ప్రారంభం కాబోతుంది. కౌంటింగ్ కంటే ముందు మరి కాసేపట్లోనే ఈ రోజు ఆరున్నర తర్వాత ఎలక్షన్ కమిషన్ అధికారులు ప్రకటించినటువంటి సమయం ఆరున్నర తర్వాతనే EXIT POLLS ప్రకటించాలని చెప్పేసి వాళ్ళు ఒక ప్రకటన విడుదల చేసిన నేపథ్యంలో మరి కాసేపట్లోనే EXIT POLLS ఫలిత రాబోతున్నాయి. ఏ రాష్ట్రంలో
రైట్ సునీల్ సునీల్ మీరు చెప్తున్న EXIT POLLS దేశవ్యాప్తంగా కూడా నిజానికి ఒక ఉత్కంఠ. ఏవైతే సర్వే సంస్థలు పోస్ట్ పోల్ సర్వే చేయడం జరిగిందో ఆ సంస్థలకు సంబంధించి సరే ఏదైనా కానీ ప్రజా తీర్పు ఫైనల్, బ్యాలెట్ బాక్స్లో ఏది ఉంది అదే ఫైనల్, మనం ముందు నుంచి మాట్లాడుకున్నట్టు. బట్ వీటి కోసం ఎదురు చూపులు మాత్రం జరుగుతూ ఉంటాయి, కొంతవరకు నెగోషియబుల్గా ఉంటాయి ఎగ్జిట్ పోల్స్లో వచ్చేటువంటి అంశాలు కూడా. బట్ ఒకసారి మనం కాన్ఫిడెన్స్ లెవెల్ చూసుకుందాం. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి నాలుగు వందల సీట్లు, కేవలం భారతీయ జనతా పార్టీకి మూడు వందల డెబ్బై సీట్లు అయితే కూటమితో వెళ్తే నాలుగు వందల సీట్లు ఖచ్చితంగా ఈసారి అంటూ కూడా భారతీయ జనతా పార్టీ ఒక స్లోగన్ని మొదటి నుంచి కూడా ఏడు దశల ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా ఈ స్లోగన్ని ప్రధానంగా ప్రజల్లోకి తీసుకెళ్ళింది. ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా అంత లేదు, ఖచ్చితంగా ఈసారి ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నా అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరో ఇందాక కూడా మల్లికార్జున ఖర్గే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం అన్నటువంటి ఒక ధీమాను వాళ్ళు మీడియా ముందు చెప్పడం జరిగింది. సో ఈ కాన్ఫిడెన్స్ లెవెల్స్ గల కారణాలు కానీ, ఎన్నికల ప్రచారంలో వీళ్ళు పాటించినటువంటి వీళ్ళు వెళ్ళినటువంటి వ్యూహాత్మకమైనటువంటి ఆ ప్లాన్స్ కానీ ఏమేమి ఉన్నాయనుకోవాలా?
ఎవరి ధీమా వాళ్ళకైతే ఉంది అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇండియా కూటమి తాము అధికారంలోకి వస్తాం, మెజార్టీకి కావాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్ సాధిస్తామని చెప్పేసి ఇండియా కూటమి నేతలు చెప్తుంటే, మరోవైపు బీజేపీ కూడా అంతే ధీమాతో ఉంది. గత ఎన్నికల కంటే ఇంకెక్కువ సీట్లు సాధిస్తామన్న ధీమాను కూడా ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. ముఖ్యంగా ప్రధాని మోడీ ఈసారి విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఆయన ప్రతి రాష్ట్రంలో కూడా ఆ చాలా బహిరంగ సభల్లో పాల్గొన్నారు. హ్యాట్రిక్ తమదేనని చెప్పేసి చెప్తూ వస్తున్నారు. గత పదేళ్లలో కేంద్రంలో బీజేపీ చేసినటువంటి సంక్షేమ పథకాలే తమ విజయావకాశాలకు దరి చేరుస్తాయని చెప్పేసి బీజేపీ నేతలు చాలా ధీమాగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం మేరకు కావచ్చు, లేకపోతే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే ఈసారి దక్షిణాదిపై ఖచ్చితంగా బీజేపీ చాలా సీరియస్ గా ఫోకస్ చేసింది. గత ఎన్నికల్లో సెకండ్ ప్లేస్ లో ఎక్కడైతే ఉన్నారో వాటి అక్కడ కొంచెం సీరియస్ గా దృష్టి సారించి అక్కడ విజయం సాధించే దిశగా ఆ పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు వేసిందని చెప్పాలి. అందులో భాగంగానే తెలంగాణపై కూడా వాళ్ళు చాలా సీరియస్ గా ఫోకస్ పెట్టారు. అగ్రనేతలందరూ కూడా ప్రచారం చేశారు. ఖచ్చితంగా ఇక్కడ మెజార్టీ స్థానాలు దక్కుతాయని చెప్పేసి కూడా ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. ఇక ఏపీలో కూడా అటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక ఏపీలో బీజేపీకి ఎన్ని వస్తాయి అనేది చూడాలి. మిగతా రాష్ట్రాల్లో కూడా బీజేపీ మాత్రం చాలా ధీమాగా ఉంది. తమ మిత్రపక్షాలతో కలిసి ఆ ఈసారి ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలోకి వస్తామని చెప్పేసి చెప్తుంది. పోయినసారి ఎన్నికల్లో చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూస్తే బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగానే ఉంది. ఆ మిత్ర బీజేపీ ఎన్డీఏ కూటమిలో మిగతా పార్టీలు ఉన్నప్పటికీ ఆ బీజేపీ సొంతంగానే మెజార్టీ సాధించింది. రెండు వేల పద్నాలుగులో సాధించినటువంటి ఫలితాల కంటే మెరుగైన ఫలితాలే సాధించింది. మరి ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ ఆ మార్కును దాటుతుందా, లేకపోతే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలతో కలిసి అధికారం చేపడుతుందా అనేది చూడాలి. బీజేపీ నేతలు మాత్రం ఖచ్చితంగా హ్యాట్రిక్ విజయం సాధిస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇక కాంగ్రెస్ కూడా అంతే ధీమాగా ఉంది. ప్రస్తుతం ఇటు దక్షిణాదిన చూస్తే కర్ణాటకలో కావచ్చు, అదేవిధంగా తెలంగాణలో ఆ పార్టీ విజయం సాధించింది. ఆ ధీమాతో దక్షిణాదిన కూడా తమకు majority స్థానాలు దక్కుతాయని చెప్పేసి ఇటు కాంగ్రెస్ కావచ్చు, ఇండియా కూటమి నేతలు కూడా చెప్తున్నారు.
Right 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 thank you thank you so much Sunil.
Srikanth.
So మొత్తానికి ఏడో దశ ఎన్నికల పోలింగ్ అయిపోయింది. సో ప్రస్తుతానికి చర్చా కార్యక్రమం నడుస్తుంది. మరి కాసేపట్లోనే దేశం అంతా ఒక ఎగ్జిట్ పోల్ కోసం ఎదురు చూస్తుంది. ఎట్లా ఉండబోతున్నాయి, ఏ ఏ సంస్థలు ఎట్లాంటి సర్వేలు ఇవ్వబోతున్నాయి. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.